ముఖ్యంగా ఆడపిల్లలందరూ కలిసి మరి గోధుమలైనా మీరు పెట్టి గోధుమలు నాటి వాటిని 9 రోజులు ఉంచి మంచిగా మొలకలైన తర్వాత ఊరేగించి మరి మా జీవితం బాగుండాలని కోరుకుంటారు. అటువంటి అందమైన పండుగలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. 9 రోజులు ఎట్లయితే బతుకమ్మ చేసుకుంటామో అట్లానే 9 రోజులు తీజ్ చేసుకుంటాం. కానీ 9 రోజులు వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే సమయాల్లో చేస్తారు కాబట్టి అందరం ఒక్క దగ్గరికి రాలేకపోతున్నాం. కానీ బంజారా సంస్కృతిలో భాగమైన ఈ తీజ్ ఫెస్టివల్ ని కూడా ఫ్యూచర్ లో రాష్ట్ర పండుగగా గుర్తించడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మీకు తెలుసు, ఉన్న ప్రభుత్వం ఏం పని చేస్తలేదు. కనీసం ఇదివరకు ఉన్నట్టు నీళ్లు కరెంటు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళని కోరుతున్నాం ఇప్పుడు తీజ్ ని రాష్ట్ర పండుగ ప్రకటించమని. వాళ్ళు ప్రకటించకపోతే మళ్ళా వచ్చేది మనమే, మళ్ళా వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే. కాబట్టి ఖచ్చితంగా అప్పుడు మనం తీజ్ ని రాష్ట్ర పండుగ ప్రకటించుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఒకసారి ఈ అంజిరెడ్డి కాలనీ are Pawan Puri colony వాసులందరికీ కూడా మరి మీకు ఇక్కడ ఉన్న కష్టాలన్నీ చెప్పిండ్రు. 30 ఏళ్ల నుంచి ఇక్కడ ఉన్నా కూడా మరి ఏది కూడా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి అని చెప్పిండ్రు. మీ ఇబ్బందులు తీర్చడానికి మీ సోదరిగా నా వంతు సహకారం తప్పకుండా ఉంటది. ఇమీడియట్ గా మంచి మంచి కార్యక్రమం తీసుకుందాం. జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్దాం. స్థానికంగా ఉన్న నాయకులందరినీ కూడా ఇక్కడ మొబిలైజ్ చేసి కలెక్టర్ గారి వెంటబడి మీకు వసతులు వచ్చే విధంగా నా ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.
Telangana. Happy Independence Day. Bharat Mata key, Bharat Mata key. Mataram Mataram. ఏందబ్బా మీరు మిలిటరీ ట్రైనింగ్ అవుతుంది, ఎవరికి వినబడతలేదు. మళ్ళీ ఒకసారి ట్రై చేద్దామా? మాతరం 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 మాతరం. Thank you. సోదరుడు నరేష్ గారు ఇవాళ తన ఎక్సెల్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కి మొత్తం జాగృతి కుటుంబ సభ్యులందరినీ కూడా ఇన్వైట్ చేసినందుకు ముందుగా తనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. At the same time Kargil వార్లో పాల్గొన్నటువంటి గౌరవనీయులు పెద్దలు దిలీప్ గారిని సన్మానించుకోవడం కూడా చాలా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా మన నరేష్ మాట్లాడుతూ ఉంటే నాకు సేమ్ మల్లారెడ్డి గారిని చూసినట్టు అనిపించింది. నరేష్ కి కూడా మల్లారెడ్డి గారి లాగా ఒక 50,000 మంది బలగం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తా ఉన్నాము. కాలేజెస్, గ్రూప్ ఆఫ్ కాలేజెస్ ఉంది.
ఇంకా పెద్ద ఎత్తున ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అట్ the same time ఇప్పుడు ఇంకొక విషయం నాకు ఇవాళ అర్థమైంది ఏంటంటే, మన ఇంటికి ఎప్పుడైనా టులెట్ బోర్డు పెట్టుకోవాలి. బై ఛాన్స్ మీ వినోద్ లాంటి వాళ్ళు వస్తే ఇట్లా ఇంతమంది పిల్లల్ని తయారు చేసే అవకాశం కూడా వస్తుంది. కాబట్టి చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ కలవడం, మీ టీం వర్క్ ని చూసి చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఇందాక పెరేడ్ చేస్తున్నప్పుడైనా అట్లానే డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ చేస్తున్నప్పుడైనా పిల్లలు ఇక్కడ మేము పైన కూర్చున్న వాళ్ళం అదే మాట్లాడుకుంటున్నాం. మనందరికీ ఒకరి మీద ఒకరికి ఎంత నమ్మకం ఉండాలి ఆ ఈవెంట్స్ చేయాలంటే, ఒకరు బరువు మోస్తూ ఆ పిరమిడ్ ని బిల్డ్ చేయాలంటే పక్కన వాడిని నమ్మడం అన్నది పునాదిగా నేర్చుకోవాలని చెప్పి మిమ్మల్ని చూస్తే మళ్ళీ కూడా మాకు ఇన్స్పిరేషన్ వస్తా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో ఉన్న పరిస్థితులు చూస్తుంటే పక్క మనిషి మీద నమ్మకం ఉండదు, పక్క మనిషి మీద గౌరవం ఉండదు, దేశం అంటే గౌరవం ఉండదు. ఎంతసేపు దేశం నాకేమిచ్చింది అని చెప్పి ఆలోచించడం తప్పితే నేను దేశానికి ఏమిస్తున్నా అనేటటువంటి ఆలోచన తగ్గినటువంటి ఈ టైంలో నిజంగా మిమ్మల్ని అందరూ చూస్తుంటే చాలా చాలా గర్వంగా అనిపిస్తుంది. మీ ఏజ్ పిల్లల్ని వేరే దగ్గర చూస్తే సెల్ ఫోన్ లో బిజీగా ఉంటారు, కానీ మీరు మాత్రం దేశ సేవ కోసం ప్రిపేర్ అవుతున్నారు. నిజంగా నరేష్ చేస్తున్నటువంటిది, నరేష్ పెట్టినటువంటి డిఫెన్స్ అకాడమీ మిమ్మల్ని సైన్యంలో పంపడానికి, అదేవిధంగా అన్ని యూనిఫామ్ సర్వీసెస్ లో పంపడానికి తను చేస్తున్నటువంటి ప్రయత్నం మామూలు ప్రయత్నం కాదు. ఈ ప్రయత్నంలో ఇవాళ పాలు పంచుకునే అవకాశం ఇచ్చినందుకు మళ్ళీ ఒకసారి మీ అందరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, కీప్ ఇన్స్పైరింగ్ అస్. మిమ్మల్ని చూస్తుంటే మళ్ళీ ఒకసారి మా అందరిలో దేశభక్తి కూడా పెళ్ళిబుకుతుందన్న విషయాన్ని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. At the same time రెండు డాన్స్ పర్ఫార్మెన్సెస్ చూసినాం మనము. చాలా జోష్ గా ఆ నలుగురు పిల్లలు కూడా, ఇద్దరు బాయ్స్ ఇద్దరు గర్ల్స్ వచ్చింది, వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కూడా చాలా బాగున్నాయి. కంగ్రాచులేషన్స్. హోటల్ మేనేజ్మెంట్ అమ్మాయిలు, కానీ వాళ్ళ పేరెంట్స్ మిలిటరీ కాబట్టి వాళ్ళ ఫాదర్స్ యూనిఫామ్స్ వేసుకొని వచ్చి మరీ పర్ఫార్మ్ చేశారని చెప్పారు. Thank you so much. అందరికీ మళ్ళీ ఒకసారి హ్యాపీ ఇండిపెండెన్స్ డే. జై తెలంగాణ. There is the జోష్ అయితే జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతా key. Thank you.